హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఇలా చాలా వీడియోస్ చేయడం జరిగింది. చాలా మంది అక్క మీ వీడియోస్ మాకు బాగా ఉపయోగపడుతున్నాయి, మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము బిజినెస్ స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేస్తున్నామని చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఉందండి. అలాగే నేను ఈ రోజు మీతో చాలా వాల్యుబుల్ సబ్జెక్ట్ మాట్లాడబోతున్నాను. చాలా మంది బిజినెస్లు అయితే స్టార్ట్ చేస్తున్నారు, చాలా సంతోషంగా ఉందండి. అలాగే ఇంట్లో ఉంటూనే మనీ ఎర్న్ చేసుకోవడానికి చాలా ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి. వాటిల్లో కొన్ని బిజినెస్ల గురించి మీతో షేర్ చేసుకుంటాను. శారీ బిజినెస్, టైలరింగ్ బిజినెస్, అలాగే బ్యూటీ పార్లర్, కాస్మెటిక్ ప్రోడక్ట్స్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల బిజినెస్లు అయితే స్టార్ట్ చేస్తున్నారు. కానీ 100కి 90 మంది ఫెయిల్ అవుతున్నారు within 6 months or 1 year లోపు. ఓన్లీ 10% మాత్రమే బిజినెస్ లో సక్సెస్ అవుతున్నారు. ఈ ఫెయిల్ అవడానికి కారణాలేంటి, సక్సెస్ అవడానికి కారణాలేంటి అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఏ బిజినెస్ చేసినా 90% ఫెయిల్ అవడానికి ఒక 5 రీజన్స్ అయితే ఉన్నాయి. రీజన్ 1, మనము ఏ ఏరియాలో మన బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాము, ఆ ఏరియాలో మనం చేస్తున్న బిజినెస్ కి ఎంత డిమాండ్ ఉంది అనేది ఫస్ట్ అవేర్నెస్ లేకపోవడం. సెకండ్ వన్, ఏ ప్రోడక్ట్ అయినా మేకింగ్ అనేది ఒక చోట అవుతుంది, దాని నుంచి ఒక ఏజెన్సీకి పోతుంది, ఏజెన్సీ నుంచి ఒక హోల్సేలర్కి వస్తుంది, హోల్సేలర్ నుంచి ఒక రీసేలర్కు మనం మార్కెట్ అనేది B2B జరుగుతూనే ఉంటుంది. ఇదే సరైన అవగాహన లేకుండా ప్రోడక్ట్ నాలెడ్జీ ఉండదు. ఈ ప్రోడక్ట్ ఎక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది, ఎనీ ప్రోడక్ట్ దాన్ని మనం బల్క్గా కొనుక్కుంటూ ఉన్నట్టయితే మేకింగ్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలన్నా, ఎగ్జాంపుల్ శారీస్ అనుకున్నాం, వీవర్ దగ్గరికి వెళ్ళాలన్నా, లేదు అంటే ఏజెంట్స్ ఉంటారు, ఏజెంట్స్ అప్రోచ్ అవ్వాలన్నా, లేదు అంటే హోల్సేలర్ని అప్రోచ్ అవ్వాలన్నా, ఇవన్నీ క్లియర్ గా తెలియకుండానే డైరెక్ట్ ఒక హోల్సేలర్ అని చెప్పి ఒక రీటైల్ హోల్సేల్ బిజినెస్ చేసే వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి వీళ్ళు హోల్సేల్ గా ఇస్తున్నామంటూనే తీసుకొచ్చుకోవడం, అక్కడ మేజర్ మిస్టేక్ పడుతుంది. అలాగే ఈ రెండు కరెక్ట్ గా చేసిన థర్డ్ పాయింట్ ఏంటంటే వీళ్ళ ప్రోడక్ట్ ను వీళ్ళు ఎలా ప్రజెంట్ చేయాలి అనేది వీళ్ళకి తెలియకపోవడం. మార్కెటింగ్ లేక వెళ్ళాలకు నీ ప్రోడక్ట్ నాలెడ్జి ఉండాలి. ప్రోడక్ట్ నాలెడ్జి లేకుండా మార్కెటింగ్ లేకి వెళ్ళలేం. నువ్వు ఏదైనా కానీ ఆ ప్రోడక్ట్ గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. అంటే ప్రోడక్ట్ నాలెడ్జ్ ఉండాలి, దాంతో పాటు పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ ఉండాలి. నీ ప్రోడక్ట్ ను నువ్వు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ ఉండాలి. అవి లేకుండా పోవడం వల్ల, నైపుణ్యం లేకుండా ఎంత దూరము వెళ్ళలేం, ఇది తెలియాలి. అలాగే ఫోర్త్ వన్ స్ట్రాటజీ. అంటే నీ బిజినెస్ ను నువ్వు ఎలా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నావు, ఆఫ్లైనా ఆన్లైనా? కొన్ని బిజినెస్ ఆఫ్లైన్ లో మాత్రమే మార్కెటింగ్ చేసుకోగలుగుతాం, కొన్ని బిజినెస్లు ఆన్లైన్ లో మాత్రమే మార్కెటింగ్ చేసుకోగలం. ఇదంతా కూడా ప్రాపర్ గా గ్రౌండ్ వర్క్ చేయకుండానే డైరెక్ట్ పక్కన వాళ్ళు ఎవరో బిజినెస్ స్టార్ట్ చేశారంటూనే వెంటనే మనం స్టార్ట్ చేయడం వల్ల, గ్రౌండ్ వర్క్ చేయకపోవడం వల్ల, నైపుణ్యం లేకపోవడం వల్ల, స్ట్రాటజీ లేకపోవడం వల్ల ప్రోడక్ట్ ఉన్నా కూడా మార్కెట్ లో వెనుకబడిపోతున్నాం. అలాగే ఫిఫ్త్ వన్, నీ దగ్గర నువ్వు హోల్సేల్ గా ప్రోడక్ట్ తెచ్చుకుంటున్నావు, ప్రోడక్ట్ క్వాలిటీ బాగుంది, పబ్లిక్ స్పీకింగ్ బాగుంది, మార్కెటింగ్ స్ట్రాటజీ బాగుంది, కానీ ఫిఫ్త్ వన్ క్వాలిటీ మెయింటెనెన్స్ చేయకపోవడం. క్వాలిటీ లేకపోయినా కూడా బిజినెస్ లో మనము లాంగ్ పీరియడ్ అయితే రన్ చేయలేం. ట్రస్ట్ అనేది బిల్డ్ చేసుకోవాలంటే ప్రోడక్ట్ అనేది నాణ్యతతో కూడినది ఉండాలి. అది లేకపోవడం వల్ల కూడా చాలా మంది బిజినెస్ లో కోల్పోతున్నారు. అలాగే నెక్స్ట్ చేస్తున్న ఏదైనా కానీ కన్సిస్టెన్సీ లేకపోవడం, 2 రోజులు తీసుకురావడం, ఆ ప్రోడక్ట్ మళ్ళీ వాళ్ళకి నెక్స్ట్ అవసరమైనప్పటికీ మన దగ్గర ఆ ప్రోడక్ట్ లేకపోవడం వల్ల కూడా మనకు వచ్చినటువంటి కస్టమరు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. మనకు లాయల్టీ కస్టమర్స్ అనేది అందుబాటులో లేకుండా పోతున్నారు. దీనివల్ల కూడా మనం లాస్ అవుతున్నాం. దానివల్ల కూడా విత్ ఇన్ 6 months 1 year లోనే క్లోజ్ చేసుకుంటున్నాం. ఈ 10 మంది మాత్రమే సక్సెస్ అవుతున్నారు. వీళ్ళు ఎలా సక్సెస్ అవుతున్నారు అంటే ఫస్ట్ వన్, వీళ్ళు ప్రాపర్ విజన్ తో ముందుకెళ్తున్నారు. అంటే ప్రొడక్ట్ ఎక్కడ తీసుకొచ్చుకోవాలి, మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి, పబ్లిక్ స్పీకింగ్ వాళ్ళని వాళ్ళు ప్రమోట్ ఎలా చేసుకోగలగాలి, ఇవన్నీ కూడా ప్రణాళిక అనేది ముందే వేసుకుంటున్నారు. ఒక 1 ఇయర్ లో ఎంతమంది కస్టమర్స్ కు నా ప్రోడక్ట్ రీచ్ అవ్వాలి అనేది ప్రాపర్ ప్లానింగ్ ఉంది వీళ్ళ దగ్గర. కాబట్టే వీళ్ళు సక్సెస్ఫుల్ గా రన్ చేయగలుగుతున్నారు. వీళ్ళు ప్రొడక్ట్ నాలెడ్జ్ ఉంది, ఎక్కడ తీసుకొచ్చుకోవాలి బల్క్ గా వీళ్ళకి తెలుసు, వాళ్ళ ఏరియాలో ఏ ప్రోడక్ట్ మార్కెటింగ్ లో బాగా డిమాండ్ ఉందో తెలుసు, వాళ్ళ ప్రోడక్ట్ ను పబ్లిక్ లోకి ఎలా పంపించాలి, పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ వాళ్ళకి తెలుసు, మార్కెటింగ్ స్ట్రాటజీస్ వాళ్ళకి తెలుసు, అలాగే కన్సిస్టెన్సీ కూడా మెయింటెనెన్స్ చేస్తున్నారు, క్వాలిటీ మెయింటెనెన్స్ చేస్తున్నారు. కాబట్టి వీళ్ళ బిజినెస్ లో ముందుకు వెళ్ళగలుగుతున్నారు. మీరు కూడా ఆలోచించండి, మీరు ఎక్కడ మిస్ అవుతున్నారు? ప్రొడక్ట్ నాలెడ్జ్ లేకనా, లేదు అంటే మార్కెటింగ్ స్ట్రాటజీ తెలియట్లేదా, పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ లేవా, లేదా డిజిటల్ స్కిల్స్ లేవా, ఎక్కడ లోపం ఉంది అనేది మీరు కూడా ప్లానింగ్ లో ఎక్కడ లోపం జరుగుతుందో తెలుసుకోండి. తెలియకపోతే మీలాంటి వాళ్ళ కోసమే నేను neti nari lakshyam అనే ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను. ఇక్కడ చాలా మంది జాయిన్ అయ్యారు, చాలా చక్కగా మనీ ఎర్న్ చేసుకుంటున్నారు, పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ నేర్చుకున్నారు, మార్కెటింగ్ స్ట్రాటజీస్ నేర్చుకుంటున్నారు, డిజిటల్ స్కిల్స్ నేర్చుకుంటున్నారు, ఎర్నింగ్ కూడా చాలా బాగా చేస్తున్నారు. మీరు కూడా అలా ఎవరైనా మాకు కూడా అన్ని రకాలుగా మేము కూడా డెవలప్ అవ్వాలి, మేము కూడా ఇంటి నుంచే ఏదో ఒకటి స్టార్ట్ చేసి మా ఫ్యామిలీకి మేము మా వంతు సపోర్ట్ ఉండాలి, లేదు నాకంటూ ఒక గుర్తింపు కావాలి, లేదు ఫైనాన్షియల్ గా ఫ్రీడమ్ కావాలి అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా కానీ ఈ స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి, మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి, ఎన్రోల్ అవ్వండి. మీకోసం నేను సిద్ధంగా ఉన్నాను. మనం అందరము కూడా కలిసి మాట్లాడుకుందాం. మీకు ఎనీ డౌట్స్ కు నేను క్లారిటీగా చెప్పగలుగుతాను. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే anitha reddy official channel తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటుంది.